మనం యుద్ధ విమానం నేరుగా చూడాలంటే సాధ్యం కాని పని. అయితే సినిమాల్లో లేదా టీవీల్లో చూడాలి. కానీ విశాఖ బీచ్లో నేరుగా యుద్ధ విమానాన్ని చూసే అవకాశం ఉంది. దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇండియన్ నేవీలో పనిచేసి రిటైర్ అయినటువంటి యుద్ధ విమానాన్ని ఇక్కడ ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. సినిమాల్లోని, టీవీల్లోని, వివిధ డాక్యుమెంటరీస్లోని యుద్ధ విన్యాసాలు చూసినా సరే, వార్ ఫ్లైట్స్ చూసినా సరే మనం ఎంతో యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఒకసారి అది కూడా మనం ఎక్కితే ఎలా ఉంటుందా అని చెప్పి ఒక యాంగ్జైటీ అయితే మనం మళ్ళీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ అది ఎవరికీ సాధ్యం కాదు. కానీ విశాఖ బీచ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇక్కడ బీచ్ రోడ్లో ఏర్పాటు చేసిన TU one forty two యుద్ధ విమాన ప్రదర్శన అందరి కోరికలు తీరుస్తుంది. ఎందుకంటే ఒకసారి ఫ్లైట్ ఎక్కితే, ఈ వార్ ఫ్లైట్ ఎక్కితే లోపల ఎలా ఉంటుందో చూడొచ్చు. అలాగే మన నావికులు ఏ విధంగా పనిచేస్తారు, వాళ్ళ శ్రమ ఏ విధంగా ఉంటుందో కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ యొక్క వార్ ఫ్లైట్ ఏర్పాటు చేసేందుకు అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో విశేషమైన కృషి చేసింది. బీచ్లోని దీన్ని ఒక ప్రధాన ఆకర్షణ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఈ యుద్ధ విమాన ప్రదర్శన కోసం వచ్చే పర్యాటకులకి క్లుప్తంగా అంతా అర్థమయ్యేందుకోసం అని చెప్పి ఒక క్యూరేటర్ని కూడా ఏర్పాటు చేశారు. ఇండియన్ నేవీలోని ఏవియేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి రిటైర్ అయినటువంటి కుమార్ గారు దీన్ని మొత్తం క్యూరేటర్గా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. మొత్తం ఇప్పుడు ఈ యొక్క యుద్ధ విమానం యొక్క నిర్వహణ తీరు, అసలు మొత్తం దీని పనితనం ఎలా ఉంటుందో మొత్తం ఇప్పుడు ఆయన మాటల ద్వారా విందాం మనం.
నమస్తే, నా పేరు ఎంఆర్ కుమార్, క్యూరేటర్గా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. నేను ఇండియన్ నేవీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత ఇక్కడ క్యూరేటర్గా జాయిన్ అయ్యాను. ఇది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం సముద్ర తీరాన T U one forty two aircraft museum పెట్టడం జరిగింది. ఇది రెండు వేల పదిహేడులో ఏప్రిల్లో పెట్టడం జరిగింది. ఇది ఈ two T U one forty two aircraft సుదీర్ఘంగా twenty nine years service Indian నేవీకి ఇచ్చిన తర్వాత ఇది డీకమిషన్ అయ్యి దీన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక museum గా కన్వర్ట్ చేసి మన పబ్లిక్ వీక్గా పెడదాం అనేసి ఒక ఆలోచనతో ముందుగా వెళ్ళి మన విశాఖ సాగర్ తీరంలో ఇది museum గా సెటప్ చేయడం టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది. ముఖ్యంగా మీరు మనం ఇప్పుడు టియు ఎయిర్క్రాఫ్ట్ లో, ఒరిజినల్ ఎయిర్క్రాఫ్ట్ లో మనం వెనక భాగం ఉన్నాము. వెనక భాగం మీరు చూస్తున్నట్లయితే ఆ వెనక భాగంలో ఫ్లైట్ గన్నర్ కూర్చుంటారు. అతను సుదీర్ఘంగా ట్వెల్వ్ అవర్స్ అందులోనే కూర్చొని ఫ్లైట్ గన్నర్ ఉండవలసి ఉంటుంది. మొత్తం ఈ ఎయిర్క్రాఫ్ట్ మినిమం మినిమం ఈ మన భారతదేశంలో eleven hours forty five minutes fly చేసింది. Maximum fourteen hours forty five minutes fly చేసింది. దీని యాక్చువల్గా పదహారు గంటల నలభై ఐదు నిమిషాలు దీనికి ఫ్లై చేసే కెపాసిటీ ఉంది. కానీ మన భారతదేశంలో maximum fourteen hours fourteen hours forty five minutes fly చేయడం జరిగింది. మీరు చూస్తున్నది చివరగా కూర్చున్నది ఫ్లైట్ గన్నర్. ఈ ఫ్లైట్ గన్నర్ మన ట్వెల్వ్ అవర్స్ కంటిన్యూస్గా ఈ షార్ట్ ఒక షార్ట్ ట్వెల్వ్ అవర్స్, ఆ ట్వెల్వ్ అవర్స్ కంటిన్యూస్గా ఆ కంపార్ట్మెంట్లో ఉండవలసి వస్తుంది. అతను ఈ ట్వెల్వ్ అవర్స్ తల ఆహారము, అతను తాగవలసిన నీరు, అతను ఓన్ యూరిన్ బాటిల్ కూడా అతను క్యారీ చేయవలసిన పరిస్థితి ఉంది అనమాట. సో ఈ కంపార్ట్మెంట్స్ నుంచి అలా ముందుగా వస్తే అది అన్ని కన్సీల్డ్ కంపార్ట్మెంట్స్. ఈ ఎయిర్క్రాఫ్ట్ లో డోర్స్ అన్ని కింద నుంచే ఓపెన్ అవుతాయి, ఎయిర్ ఆపరేటెడ్ డోర్స్ అనమాట. కానీ పబ్లిక్ ఈజీనెస్, పబ్లిక్ వ్యూ కోసం ఇది సెంటర్ సెంటర్ గా మనం పార్ట్ తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ కంపార్ట్మెంట్కి వచ్చేసరికి ఇది ఆక్సిజన్ ట్యాంక్స్. ఇవి oxygen tanks, five in number oxygen tanks ఉంటాయి. Each number three point five kgs liquefy liqui liquidified చేసి దీన్ని ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక్కొక్క ట్యాంక్ పదహారు గంటల నలభై ఐదు నిమిషాలు, సేమ్ పదిహేడు గంటల సమయం అది ఆక్సిజన్ సప్లై చేస్తుంది. ఎప్పుడైతే ఎయిర్క్రాఫ్ట్ హై ఆల్టిట్యూడ్ లో ఫ్లై చేసినప్పుడు వచ్చి వచ్చినప్పుడు క్రూకి ఇనఫ్ ఆక్సిజన్ అందనప్పుడు ఈ ఆక్సిజన్ ట్యాంక్స్ ద్వారా ఆక్సిజన్ సప్లై చేయడం జరుగుతుంది. వేరియస్ రేడియో ఎక్విప్మెంట్స్ ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ మీరు ఈ ఈ భాగం చూసినట్లయితే ఇది హై రిజల్యూషన్ కెమెరా. ఈ కెమెరా ద్వారా మనం ఒక వన్ మినిట్కి థౌజండ్ స్నాప్స్ తీసుకో తీసుకుంటుంది. ఆల్సో డిజిటలీ రికార్డ్ చేస్తుంది అనమాట. ఈ ఈ ఈ high resolution camera even Kargil war టైంలో మనకి హై సెవెంటీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ aircraft operation Cactus, operation Parakram, operation Kargil కూడా పార్టిసిపేట్ జరిగింది. Also participate in two thousand eleven naval sea మన గల్ఫ్ ఏరియాలో సీ ప్యారెట్స్ కూడా పార్టిసిపేట్ జరిగింది. నెక్స్ట్ ఈ కంపార్ట్మెంట్ లో ఇలాగ మనకి సెవెన్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ కంపార్ట్మెంట్ కి వచ్చేసరికి మనకి fire extinguisher, C O two cylinders ఉంటాయి, ఫిఫ్టీన్ నెంబర్ సెవెన్ సిలిండర్స్ ఉంటాయి. In case of emergency aircraft లో ఇంజిన్ లో ఫైర్ అయినా, లోపల ఎక్విప్మెంట్ లో ఫైర్ అయినా emergency equipments emergency equipment extinguish చేయడానికి మనం ఈ C O two fire fire extinguishers ఉంటాయి. మాన్యువల్లీ ఆపరేట్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్ గా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇవి different type of air bottles. ఈ ఎయిర్ బాటిల్స్ ద్వారా మనం డోర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎయిర్ బాటిల్స్, ఇది యాక్చువల్లీ బేసికల్గా ఎయిర్ ఆపరేటెడ్ డోర్స్ అనమాట. అన్ని కింద భాగం నుంచే డోర్స్ ఓపెన్ అవుతాయి. డోర్ ఓపెన్ క్లోజింగ్ అవుతుంది with the help of the air bottle. These are all the different type of air bottles. All the black black the colour లో ఉన్నాయి కదా, అవన్నీ ఎయిర్ బాటిల్స్ అన్నమాట, ఫిల్డ్ ఎయిర్ అనమాట. దాని ద్వారా అన్ని డోర్స్, ఎయిర్ క్రాఫ్ట్ మొత్తం డోర్స్ అన్ని మనకి ఓపెన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫర్దర్ ఈ కంపార్ట్మెంట్కి వచ్చేసరికి మన all the radio equipment compartment, radio transmissions అన్ని ఇందులో ఉంటాయి. ఇందులో ఉంటుంది ఈ వెనక భాగం అన్ని అంటే ఇంజిన్ తాలూకా పారామీటర్స్, వాళ్ళ తాలూకా సపోర్ట్ ఎక్విప్మెంట్స్ అన్ని ఇందులో ఉంటాయి. ఇందులో ఒక బ్లాక్ బాక్స్, ఆ బ్లాక్ బాక్స్ ఇవ్వడం జరిగింది. ఆ బ్లాక్ బాక్స్ ని దాన్ని ఏంటంటే flight data recorder or cockpit voice recorder, అంటే మన సౌండ్స్ ఏమైనా సరే అది రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఈ ఫ్లైట్ లో రెండు ఫ్లైట్ బ్లాక్ బాక్స్ ఉంటాయి, ఫ్లైట్ డేటా రికార్డ్స్ ఉంటాయి. ఒకటి ముందు భాగం ఉంటుంది, నోస్ ముందు భాగం పైలట్స్ దగ్గర, ఒకటి వెనక భాగం. మనం రియర్ సైడ్ ఉన్నాం కాబట్టి ఇది వెనక సైడ్ ఉన్న బ్లాక్ బాక్స్. ఇందులో అన్ని ఇంజిన్ ఎర్రర్స్, ఎక్విప్మెంట్ ఎర్రర్స్ అన్ని ఇందులో రికార్డ్ అవుతాయి. ఈ sixteen hours forty five minutes తాలూకా జర్నీ తాలూకా సాటి ఫ్లయింగ్ అవర్స్ తాలూకా అన్ని డాటా మొత్తం ఇంజిన్ తాలూకా any errors, any malfunctions of equipment అన్ని అందులో మీకు రికార్డ్ అవడం జరుగుతుంది. మీకు ముందుగా అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఆస్ట్రో నావిగేషన్ కంపార్ట్మెంట్. మనకు in case of in case of E two compass or compass system fails, compass system మనకి ఇది ఫెయిల్ అయిపోయిన తర్వాత మనకి ఇది ఏంటంటే ఆస్ట్రో నావిగేషన్, మన స్టార్స్ ఆధారంగా కన్సల్టేషన్ సెవెన్ స్టార్స్ ఆధారంగా మన ల్యాండ్కి తిరిగి మనం సేఫ్ గా చేరుకోవచ్చు. సో కన్స్టలేషన్ సెవెన్ స్టార్ ఆధారంగా, నార్త్ పోల్ ఆధారంగా ఇది ఇది మనకి వర్కౌట్ అవుతుంది అనమాట. మనకి మన ఈ టూ కంపాస్ కానీ జనరల్ కంపాస్ కానీ ఫెయిల్ అయిన పక్షంలో అది యూజ్ చేస్తారు. జనరల్ గా ఈవెన్ షార్టీ కూడాను వెళ్ళడం జరుగుతుంది. నా ఈ ఛాంబర్, ఈ కంపార్ట్మెంట్ వచ్చేసరికి మనకి దీన్ని cargo compartment or bombs compartment అంటారు. ఇందులో ఈ బాంబ్స్ కంపార్ట్మెంట్ లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ర్యాక్స్ ఉంటాయి. అంటే ఈ ఒక్కొక్క ఈచ్ ర్యాక్ లో మనం సోనో బాయ్స్ అండ్ అన్ని రకాలు, ఒకవైపు సిక్స్ నెంబర్, అలాగే అదర్ సైడ్ అయినా సిక్స్ నెంబర్, అలాగే ట్వెల్వ్ ర్యాక్స్ అనమాట మనకి ఇందులో అకామిడేట్ అవుతాయి. అపార్ట్మెంట్ మీద సోనో బాయ్స్ అనమాట మనం PLAM bombs, PLAM one fifty bombs sixteen numbers, A P R two two E missiles, guided missiles మనం ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది సోనో బాయ్స్. ఇవన్నీ ఇందులో ఈ కంపార్ట్మెంట్ వెళ్తాయి. స్ట్రేట్ గా pilot with the navigate senior navigator దీన్ని ముందుగా కూర్చొని as per the requirement operation condition ప్రకారం ఇందులో డైరెక్ట్ గా మీరు చూడొచ్చు. ఈ డోర్స్ ఓపెన్ అయ్యాయి కదా, ఎయిర్ ఆపరేట్ డోర్స్ కిందన, ఆ డోర్స్ ప్రకారం డైరెక్ట్ గా ఇందులో కిందన మనకి సీలో డ్రాప్ అవుతాయి సోనో బాయ్స్. సోనో బాయ్స్ లో మూడు విధాల సోనో బాయ్స్ ఉంటాయి. Passive sonobuoys, active sonobuoys, semi active sonobuoys ఉంది. అంటే ఆపరేషన్ ఏ విధంగా ఏ టైప్ ఆఫ్ ఆపరేషన్ మనం వెళ్తున్నామో ఆ మ్యారిటైమ్ లో ఆ ఆపరేషన్ ద్వారా ఆ ఎక్విప్మెంట్స్ వాతాల సోనోబాయ్స్, వాతాల మిజైల్స్, వాతాల బాంబ్స్ తీసుకోవడం వెళ్ళి మనం టార్గెట్ చేయడం జరుగుతుంది.
ఈ కంపార్ట్మెంట్ ఫ్యూల్ కంపార్ట్మెంట్. ఈ కంపార్ట్మెంట్ అంటే ఈ మొత్తం ఫ్యూల్ అంతా ఇక్కడే అకామిడేట్ హౌస్ లో అయి ఉంటది అనమాట. ఈ వింగ్స్ లో మనం ఈ వింగ్స్ తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరిగింది. ఈ వింగ్స్ లో నాలుగు కంపార్ట్మెంట్, ఈ వింగ్స్ లో నాలుగు కంపార్ట్మెంట్. ఇప్పుడు మనం నుంచున్నది central two tanks. Two tanks లో మొత్తం ఈ టెన్ ట్యాంక్స్ లో మొత్తం fuel one lakh seven six thousand eight hundred sixty litres eight F K fifty దీన్ని హౌస్ ఇందులోనే ఉంటది. ఈ సెంటర్ ఆఫ్ the aircraft అనమాట. ఈ వింగ్స్ లో మొత్తం ఫ్యూల్ అంతా అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ కంపార్ట్మెంట్ నుంచి ముందుకు వస్తే మనం ఈ కంపార్ట్మెంట్ ముందుకు వస్తే ఈ కంపార్ట్మెంట్ ఎలక్ట్రానిక్స్ కంపార్ట్మెంట్. ఈ ఎలక్ట్రానిక్స్ కంపార్ట్మెంట్ లో all the flight A F C S, automatic flight control system, all the V H F, U H F, all the transmitters, everything all the అంటే మనం పబ్లిక్ వ్యూ కోసం మనం ఇవన్నీ తీ తీసేసేయడం జరిగింది. కానీ కొన్ని పార్ట్స్, కొన్ని కంపార్ట్మెంట్స్, ఫ్యూల్ ర్యాక్స్ ఇవన్నీ మనం మొత్తం ఉంచడం జరిగింది ఇక్కడ. సో ఈ విధంగా ఇది అంతా ఎలక్ట్రానిక్స్ కంపార్ట్మెంట్. ఈ ఎలక్ట్రానిక్స్ కంపార్ట్మెంట్ లో మొత్తం ఎవ్రీథింగ్ అనమాట అవుట్ సైడ్ మొత్తం ఇక్కడే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం వచ్చింది చూస్తున్నది మన కాక్పిట్ అనమాట. ఈ కాక్పిట్ లో ఈ ముందు భాగం అనమాట కాక్పిట్. ఈ అక్కడ నుంచి కాక్పిట్, అది అబ్జర్వేషన్ రూము. ఈ కాక్పిట్ లో మొత్తం పది మంది ఉంటారు. అంటే ఇక్కడ మీరు చూస్తే అక్కడ టాకో కమ్యూనికేట్ ఉంటారు, ఆ కుడి భాగం మీకు నావిగేట్ ఉంటారు, ఇటు పక్క సోనిక్ ఆపరేటర్ ఉంటారు, మీరు చూస్తుంది ఫ్లైట్ సిగ్నల్ ఉంటారు, ఫ్లైట్ ఇంజనీరు. మీరు మీ పక్క భాగంలో ఉన్నది కాక్ పైలట్, మీ లెఫ్ట్ భాగం ఉన్నది కో పైలట్ కూర్చుంటారు. ఈ ఎనిమిది మందితో సహా మీకు సెంటర్లో కూర్చున్న వ్యక్తి సీనియర్ నావిగేటర్. ఈ సీనియర్ నావిగేటర్ మొత్తం ఈ కలెక్టివ్ ఇన్ఫర్మేషన్స్ అంటే రడార్ కంట్రోల్, సోనిక్ మన సోనార్ కంట్రోల్, నెక్స్ట్ అన్ని సిగ్నలింగ్ మొత్తం అంతా ఇన్పుట్స్ తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి, ఎటువైపు పోవాలి, ఏ ఆపరేషన్ మనం పోవాలి, ఎటువైపు ఏ డైరెక్షన్లో పోవాలి అని సీనియర్ ఆపరేటర్ చెప్పడం జరుగుతుంది. ఆల్సో అతను మిజైల్స్ కానీ ప్లాన్ బాంబ్స్ కానీ ఆపరేట్ చేయడంలో ఎక్కడ ప్లాటింగ్ చేయాలని కూడా అతను డెసిషన్ తీసుకుంటారు అనమాట. మీరు ఆ ముందు భాగం కిందన చూస్తే మీరు ఆ సీనియర్ నావిగేటర్ కూడాను కింద కింద భాగంలో కూర్చుంటారు. ఇక్కడి నుంచే మొత్తం పైలట్ మొత్తం పైలట్ ఉన్న తాలూకా ఆపరేషన్స్ అన్ని మొత్తం అంతను ఇక్కడే జరుగుతుంది. పైలట్ తాలూకా ఇన్ఫర్మేషన్ అంతను ఆ సీనియర్ నావిగేటర్ మీరు ముందు కూర్చొని చూపిస్తున్నారు కదా, అది సీనియర్ నావిగేటర్ మొత్తం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. అతనే ప్లానింగ్ అంతాను ప్లాటింగ్ అంతా చేసుకుంటారు. వెనక్కి కూర్చున్న ఫ్లైట్ గన్నర్ కూడాను ఎవ్రీ త్రీ మినిట్స్ మన పైలట్కి పింగ్ చేయడం జరుగుతుంది. లేకపోతే పైలట్ అనుకుంటారు వెనక భాగం ఉన్న వ్యక్తి అన్కాన్షియస్ కానీ పడుకోవడం అంటే స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి every three minutes he has to ping to pilot saying that కి సేఫ్, అదర్వైజ్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయవలసి వస్తుంది అనమాట. సో ఈ మొత్తం క్రూ క్రూ తాలూకా సిస్టమ్ అంతా ఇక్కడ ఉంది. మీరు చూస్తే కింద భాగం వెనక భాగం ఒక బ్లాక్ బాక్స్ ఉంది, ఫ్లైట్ డేటా రికార్డర్. ముందు భాగం ఒక బ్లాక్ బాక్స్ ఇక్కడ ఉంది. ఇక్కడ తాలూకా క్రూ తాలూకా కన్వర్సేషన్ అంతను ఈ ఎఫ్డిఆర్ లో ఈ బ్లాక్ బాక్స్ లో రికార్డు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మొత్తం ఈ in any any accident and any emergency happens, ఇది చూస్తున్న భాగంలో ఇందులో లైఫ్ రాఫ్ట్స్ ఉంటాయి. ఈ లైఫ్ రాఫ్ట్స్ అన్ని కంపెనీ ప్యాకెట్ మూడు single life raft, five men life raft and six men life raft. ఈ మూడు లైఫ్ రాఫ్ట్స్ ఇక్కడ హౌస్ అయ్యి ఓవర్ హెడ్ కన్సోల్ ప్యానల్ fit out అవ్వడం జరుగుతుంది. In case emergency they will cut this rope, rope cut చేసి మీరు ఈ స్లైడింగ్ స్లైడింగ్ ల్యాండింగ్ మీద మీరు స్లైడింగ్ బోర్డ్ మీద మీరు కూర్చోవడం జరుగుతుంది. అందరూ కూర్చుంటే మీరు ఇన్ ఎమర్జెన్సీ ఆ బటన్ నొక్కిన తర్వాత ఈ ఈ ఈ విధంగా ఇది డైలీ మనం గ్లాస్తో మూసేయడం జరిగింది. డైలీ ఇన్ అండ్ అవుట్కి జాబ్ రావడానికి ఇదే కింద నుంచే పైలట్స్ అందరూ క్రూ మెంబర్స్ వస్తారు. ఈ విధంగా లైఫ్ రాఫ్ట్స్ డ్రాప్ అయిన తర్వాత అందరూ ఈ బోర్డు మీద కూర్చో బోర్డు మీద కూర్చొని with the with the help of the button ఈ బోర్డు మీదకి బ్యాంగ్ చేయడం జరుగుతుంది. అందరూ వితౌట్ లెటింగ్ దెమ్ నో అందరూ స్లైడింగ్ అయిపోయి కింద జంప్ చేయడం జరుగుతుంది. The moment they jumps, crew member jump చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ ఓన్ పారాచూట్స్ ఓపెన్ చేసుకొని జంప్ చేస్తారు. జంప్ చేసుకొని సీ మీద ల్యాండ్ అయ్యి లైఫ్ రాఫ్ట్లో వాళ్ళందరూ అకామిడేట్ అవుతారు. ఈ విధంగా ఈ ఫ్లైట్ తాలూకా మొత్తం పది పది మెంబర్స్ అంటే పది క్రూ కూడాను ఈ తొమ్మిది మంది ముందు ఉంటారు, వెనకతల ఒక మనిషి ఉంటారు అనమాట.
రెండు వేల పదిహేడు సంవత్సరంలోని ఇండియన్ నేవీ నుంచి రిటైర్ అయినటువంటి ఈ యుద్ధ విమానం ఆ తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేసి విశాఖలో దీన్ని ప్రదర్శనగా ఏర్పాటు చేసేందుకు సుమారు నలభై కోట్లకు పైగా నిధులు దీనికి వెచ్చించడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన విశాఖ బీచ్లోని దీన్ని అందంగా అక్కడ తీర్చిదిద్దేందుకు ప్రదర్శనగా ఏర్పాటు చేసేందుకు విశేషమైన కృషి కూడా చేశారు. ఈ ప్రతి ఏటా కూడా దీని నిర్వహణ కోసం కోసం సుమారుగా విఎంఆర్డిఏ దాదాపుగా నలభై లక్షల రూపాయలకు వెచ్చిస్తుంది. అలాగే దీని మెయింటెనెన్స్ కూడా చాలా కష్టంతో కూడుకుంది. ఎందుకంటే యాజ్ it ఈజ్గా యుద్ధ విమానాన్ని ఏదైతే డీకమిషన్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిందో అప్పటి నుంచి కూడా యాజ్ it ఈజ్గా దీన్ని ఇక్కడ ఎలా పెట్టడం జరిగింది. ఏ పార్ట్ కూడా దీన్ని అన్ని కూడా అసెంబ్లీ చేసి నీట్గా మళ్ళీ యథావిధిగా పనిచేసే విధంగా దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ స్విచ్చెస్ అయితే కానీ ఇక్కడ బటన్స్ మొత్తం అన్నీ కూడా యథావిధిగా అప్పట్లోని ఈ కాక్పిట్లోని పైలట్ ఏ విధంగా పనిచేస్తారో అదే విధంగా ప్రజలకు సందర్శనలు చూపించేందుకు ఇక్కడ విశేషంగా ఏర్పాటు చేశారు. ఆ విధంగానే వచ్చిన పర్యాటకులు కూడా ఇవన్నీ చూసి కూడా ఎంతో ఆనందం కూడా పొందడం జరుగుతుంది. ఇండియన్ నేవీలో ఇరవై తొమ్మిది సంవత్సరాల సేవలు అందించి రిటైర్ అయినటువంటి ఈ యుద్ధ విమానాన్ని T U one forty two museum పేరుతో విశాఖ బీచ్లో ఏర్పాటు చేశారు. దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ముప్పై వేల గంటలు పనిచేసి ఓటమి ఎరక్కంటా పనిచేసినటువంటి యుద్ధ విమానం ఇప్పుడు ప్రదర్శనగా నిలవడంతో పర్యాటకులు పెద్ద ఎత్తున దీన్ని సందర్శించేందుకు వస్తున్నారు.